మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మ్రొక్కులు మొక్కి కనిన కుమారుడా నేనేమందును. అయితే ఇక్కడ ఒక రాజుకి తన తల్లి బోధిస్తుంది, మంచి బోధ చేస్తుంది ఈ తల్లి. యవనస్తుడే కదా, నా బిడ్డకు అన్నీ తెలుసని ఈ తల్లి ఊరుకోలేదు. కానీ ప్రతి విషయాన్ని ఆడపిల్లల విషయంలో ఎలా ఉండాలో కూడా ఈ తల్లి అన్ని విషయాలు బోధించింది, ఒక రాజుకి బోధించింది. అయితే ఇప్పుడున్న మనం కూడా మన బిడ్డలకి మంచి బోధన నేర్పే తల్లులుగా ఉండాలి, మంచి నడవని నేర్పే తల్లులుగా ఉండాలి. నా బిడ్డకు అన్నీ తెలుసులే, పెద్ద వయసు వచ్చింది, ఇంకా చెప్పే అవసరం లేదని అనుకోకూడదు. నీ బిడ్డ నీకు తెలియకుండా ఎన్నో కార్యాలు చేయొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే ఒక రాజుకి తన తల్లి ఎలాగ బోధించిందో అటువంటి ఉపదేశాన్ని బిడ్డలకు బోధించే తల్లిదండ్రులుగా ఉండాలి. అయితే ఏమేం చెబుతుంది? నీ బలమును స్త్రీలకీయకము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసం చేయకము, ద్రాక్షారసము తాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపాన శక్తి అధికారులకు తగదు, త్రాగిన ఎడల వారి కట్టడలను వారు మరుతురు. అయితే మందు తాగొద్దయ్యా, మందు తాగటం రాజులకు మంచిది కాదు. ఎందుకంటే నీకు ఒక అధికారాన్ని దేవుడిచ్చినప్పుడు దాన్ని నిర్వర్తించకపోతే దాని నుంచి తప్పించుకుంటేనే మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లేదు అవకాశం, బోధించే వారైనా కావచ్చు, లేకపోతే మన లోకంలో ఉన్న ప్రభుత్వ అధికారులైనా కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన పనిని న్యాయంగా నిర్వర్తించాలి. దానికోసం ఈ తల్లి ఏం చెప్తుందంటే, నువ్వు మందు తాగితే నీ కట్టడలను మర్చిపోతావు, నువ్వెవరువో మర్చిపోతావు. ఏం చేస్తారు మందు తాగిన వాళ్ళు? వాళ్ళకి తెలిసి స్పృహ ఉండదు, వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. తర్వాత అడుగుతారు, నేను ఇక్కడ ఎందుకున్నాను, నాకేమైంది అని వాళ్ళ తర్వాత మాట్లాడతారు. కాబట్టి అది తాగిన వారికి వాళ్ళ కట్టడలను మరుస్తారని ఆ తల్లి ముందుగానే బోధ చేసింది. మనం కూడా మన బిడ్డలకి ముందుగానే బోధ చేయాలి. బిడ్డలంటే నీకున్న భర్త కూడా నీ బిడ్డే, నీ చేతుల్లో పెట్టాడు తెచ్చి. వివాహం తర్వాత నీ భర్తను నీకే అప్పగించాడు. వివాహం తర్వాత తల్లిదండ్రులకు అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. అంటే వాళ్ళని వదిలిపెట్టమని కాదు, కానీ అంతా కూడా భార్య భర్త వీళ్ళిద్దరిని ఏకం చేసి ప్రతి విషయంలో కూడా మీరిద్దరూ కలిసి ఏదైనా సరే ఆలోచన తీసుకోవాలని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అయితే నీ భర్తకు కూడా మీరేం చేయాలి? మంచి ఉపదేశం చేయాలి. ఇక్కడ ఉండిద్ది మాట గుణవతి అయిన భార్య గురించి 31వ అధ్యాయం 27వ వచనం చదవండి.
ఆమె ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టెను.
26 వచనం కూడమ్మా.
జ్ఞానం కలిగి తన నోరు తెరచును.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును,
కృపగల ఉపదేశము ఆమె బోధించును.
కృపగల ఉపదేశము ఆమె బోధించును.
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టెను.
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును.
పని చేయకుండా ఆమె భోజనము చేయదు.
పని చేయకుండా ఆమె భోజనం చేయదు.
ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు.
ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. అయితే చాలమ్మా. జ్ఞానము కలిగి తన నోరు తెరిచిద్దంట. ఏమే ఏ మాట పడితే ఆ మాట చెప్పదు. మనకి సేవకులు చెప్పారు మెసేజ్లు ఏమనంటే, మనకు వాళ్ళు కీడు చేశారు, చిన్నమ్మోళ్ళు అటు చేశారు, బాబాయిలు ఇటు చేశారని ఇవన్నీ చెప్తారంట ముసలోళ్ళు. స్త్రీలు కూడా చెప్తారు, మనకు వాళ్ళు కీడు చేశారు కాబట్టి వాళ్ళ ఇళ్ళకెళ్ళి పోమాకు, వాళ్ళతో దూరంగా ఉండు, వాళ్ళు మొదటి నుంచి కూడా మన కీడు చేస్తూనే ఉన్నారని చాలామంది చెప్పేవాళ్ళు ఉన్నారంట. అయితే ఇక్కడ గుణవతి అయిన భార్య గురించి ఏం సెలవిస్తుంది వాక్యం? ఆమె ఏం చేస్తుందంట? కృపగల ఉపదేశాన్ని బోధించిద్దంట. కృపగల ఉపదేశం అంటే, అయ్యా ఎవరిలోనైనా లోపాలు ఉంటాయి, దయచేసి వాళ్ళని క్షమించు. రేపు నువ్వు పొరపాటున ఏమన్నా వాళ్ళనంటే వాళ్ళు క్షమించాలని కోరుకుంటావుగా. నేను అడగగానే ఇప్పుడు చాలామంది వాళ్ళతో మాట్లాడడం చూసి అక్క నాతో మాట్లాడితే బాగుండు అనుకుంటారు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళైతే. మనం కూడా అలాగే వాళ్ళ పట్ల ఏదైనా కీడు చేసినప్పుడు క్షమాగుణం కలిగి ఉండాలి. కీడు చేయటం మళ్ళీ క్షమాపణ అడగటం, కీడు చేయటం క్షమాపణ అడగటం, ఇది కాదు జీవితం. ఒక్కసారి నీకు తెలియకుండా చేసిన తప్పుని దేవుడు క్షమిస్తాడు, కానీ పదే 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 నువ్వు దాన్ని చేసి దేవుణ్ణి శోధించకూడదు. మనం తెలిసి చేసిన పాపం ఏది క్షమించబడదు. కాబట్టి నీ పొరుగు వారు నీ పట్ల కీడు చేసినా కానీ వాళ్ళని ఏం అనొద్దయ్యా. దేవుని ప్రేమను బట్టి మనం ఇక్కడికి వచ్చి నేర్చుకునేది ఏంటిది? నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించమని ప్రతిరోజు చెప్తూనే ఉన్నాం. నిన్ను వలే నీ పొరుగువాని క్షమించమని చెప్తున్నాం. నిన్ను వలే నీ పొరుగువాని కనికరించమని చెప్తున్నాం. మరి ఇన్ని చెప్పిన మనం మొదట మనమే బ్రతకపోతే ఇంకెవరికి చెప్తాం? అదే ఆ తల్లి బోధించాల్సింది. ఒకవేళ నీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే నీ పక్కన వాళ్ళు కానీ నీ కీడు చేశారా, దయచేసి వాళ్ళని ఏమి అనొద్దు. వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయి, వాళ్ళని దేవుడే మారుస్తారని చెప్పే తల్లి వేరు. అలాగే రెచ్చగొట్టి ఆడప్పుడు కూడా అంతే అన్నాడురా, మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేసిండు. వాళ్ళు అసలు మామూలు కాదు. ఇలా రెచ్చగొట్టే స్త్రీలు చాలామంది ఉన్నారు. ఎక్కువ ప్రార్థనకు వచ్చేవాళ్లే, కానీ ఏదన్నా మాట అంటే మాత్రం ఓర్చుకునే పరిస్థితి మనకు లేదు. అందుకే రాయబడి ఉంది, జ్ఞానవంతురాలు ఏం చేసిద్ది? గృహాన్ని కట్టిద్ది. తగాదలకు పోయి ఇంకా ఎక్కువ చెయ్యయ్యా నువ్వు, వాళ్ళని అసలు ఊరుకోవద్దు, ఫస్ట్లో ఊరుకున్న వాళ్ళే కానీ ఇంక ఊరుకోవద్దు అంటే ఏమైద్ది? నువ్వు కొడతావు, వాళ్ళు కొడతారు, మొత్తం కలిసి ఎక్కడికి వెళ్తారు? పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి. అదే అది కాకపోతే ఊరేదులు పెట్టి వెళ్ళిపోవాలి. అదే నా జ్ఞానవంతురాలు చేసే పని అది కాదు. ఒక దేవుణ్ణి నమ్మిన బిడ్డగా క్రైస్తవ స్త్రీగా నువ్వు నేర్చుకునేది ఏంటి? మందిరానికి వచ్చి నువ్వేమి నేర్చుకుంటున్నావు? విన్న వాక్యాన్ని హృదయంలో చేర్చుకుంటున్నావా లేదా? ఆ విషయాన్ని గ్రహించుకుంటే చాలు. మనం మొదట మన కుటుంబాలు కట్టబడితే తర్వాత ఎవరికైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇన్ని లోపాలు పెట్టుకొని మనం చేస్తే ఎవ్వరు వినరు. ఇంకా ఆయన నామానికి అది అవమానకరం. నిన్ను బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మీరు ఏం బోధ చేస్తున్నారు మీ బిడ్డలకి, ఏం బోధ చేస్తున్నారు మీ భర్తకి, ఒకసారి మీరే ఆలోచించుకోండి. కృపగల ఉపదేశాన్ని బోధించిద్దంట గుణవతి అయిన భార్య. ఆమె జ్ఞానము కలిగి తన నోరు తెరిచిద్ది. ఏ మాట పడితే ఆ మాట మాట్లాడదంట. ఏ మాట మాట్లాడినా దానికి ఒక లెక్క ఉండేటట్లు జ్ఞానము కలిగి తన నోరు తెరిచిద్ది. ఇప్పుడు ఈ మాట చెప్పాను నేను, నా భర్త ఈ పని చేస్తే ఏం జరిగింది తర్వాత పరిస్థితి అని ఆలోచించి ఆమె జ్ఞానం కలిగి తన నోరు తెరిచిద్దని గుణవతి అయిన భార్య గురించి రాయబడింది. కాబట్టి క్రైస్తవ స్త్రీలందరూ కూడా గుణవతులుగా మారాలి. గుణవతి అయిన భార్యలుగా మారినప్పుడు మాత్రమే నీ భక్తికి ఒక అర్థం ఉంటుందని గ్రహించి మీరందరూ.